ప్రైజ్ లార్డ్ అందరికీ. రండి వాక్యంలోకి వెళ్దాం. లూకా చాప్టర్ 19 వర్స్ 30, 31 నేను చదువుతాను. నేనైతే హిందీ బైబిల్లో చదువుతాను, మీరు మీ telugu బైబిల్లో మీరు చూసుకోవచ్చు. उसने कहा, नहीं है पिता अब्राहम, पर यदि मरे हुओं में से कोई कोई उसके पास जाए तो वह मन फिराएंगे। उसने कहा, जब वह मूसा की भविष्यवक्ता की ही नहीं सुनते तो यदि मरे हुओं में से कोई भी जी उठे तो भी उसकी नहीं मानेंगे। చదవబడిన వాక్యంతో దేవుడు మనతో మాట్లాడునుగాక. రండి మనం ప్రార్థన చేసుకుందాం. प्यारे प्रभु जी, धन्यवाद, स्तुति और बड़ाई के साथ आपके चरणों में आते हैं। समय दिया उसके लिए भी धन्यवाद देते हैं। पढ़े गए वचन पे आशीष करे, हमसे बात करे, हमारी कमी घटियों को पूरा करे और आप ही के नाम पर जी महिमा करने के लिए सहायता और मदद करे। आपके हाथों में प्रभु जी सौंप देता हूँ, आप ही संभालेंगे, चलाएंगे करके विश्वास करता हूँ प्रभु जी। अपनी बुद्धि और ज्ञान के साथ में पवित्र आत्मा से भर के प्रभु जी इस वचन को सुना सकूँ। प्रभु जी आप मेरी भी सहायता और मदद करें। प्रार्थना विनती को प्रभु यीशु मसीह के नाम से मांगते हैं, आमीन। లూకా 16 అధ్యాయము 18 నుంచి 31 వరకు మనము ధ్యానం చేస్తున్నాము. కానీ ఈరోజు నేను చదువుతున్న వాక్యము 30, 31. మనం 3 వారాల నుంచి కంటిన్యూగా ఇదే వాక్యంని మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. ఈరోజు కూడా మనము ఇదే వాక్యంని మనం ధ్యానం చేయబోతున్నాము. ఇది ఏంటంటే ధనవంతుడు లాజర్ గురించి మనము 3 వారాల నుంచి ధ్యానం చేసినాము. ఈరోజు నాలుగో వారం, నాలుగో వారంలో లాస్ట్ వారం ఇది. ఈ వాక్యంని మనము ధ్యానం చేయబోతున్నాం. ఇక్కడ మనము చాలా రోజుల నుంచి ఇద్దరు వ్యక్తుల గురించి మనం చూస్తూ ఉన్నాం. ఒకటేమో ధనవంతుడు, ఇంకొకటేమో లాజర్. ధనవంతుడు ఎంత ధనముంది అంటే ఇష్టం వచ్చినట్టుగా ఆయన జీవిస్తున్నాడు. ఏం కావాలంటే అదే కొనుక్కుంటున్నాడు. ఎలా ఉండాలని అనుకుంటే అలాగే ఉంటున్నాడు. దేవుడు అంటే భయం లేదు, వాక్యంని చదువుకుంటలేడు, ప్రార్థన చేసుకుంటలేడు, దేవుని మందిరానికి కూడా ఆయన వెళ్తలేడు. చాలా ధనవంతుడు, ఏం కొదవలేదు. కానీ ఒకరోజు చనిపోయినాడు, ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోయినాడు. వాక్యంలో ఉంది, ఆయన లోకంని వదిలేసి చనిపోయిన తర్వాత చూస్తే ఆయన నరకంలో ఉన్నాడు. నరకంలో ఆయన కాలుతూ ఉన్నాడు. అక్కడి నుంచి వాక్యంలో ఏం రాయబడిందంటే అగ్ని ఆరదు, పురుగు చావదు, అగ్ని ఆరదు అని వాక్యంలో రాయబడి ఉన్నది. అక్కడ ఏం లేదు, తినడానికి లేదు, తాగడానికి లేదు. ఏడుస్తూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు, అంటున్నాడు, ఎవరైనా ఒక్కలైనా కొంచెం నీళ్ళు ఇవ్వండి నాకు, నీళ్ళ కోసం కూడా తన్లాడుతూ ఉన్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, నరకం అలా ఉంటుంది. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు, ఆయన ఏమో లాజర్, దళిద్రుడు, ఆరోగ్యం బాగలేదు, పరిస్థితులు బాగలేవు.
అడుక్కుంటున్నాడు, ఎవరన్నా తినడానికి ఇయ్యండి అని. కానీ నీతిమంతుడు వాక్యంని వింటాడు, దేవునికి సమయం ఇస్తాడు, దేవుని మందిరానికి వెళ్తాడు. దేవుడు అంటే ఎవరు అంటే ఆయనకు తెలుసు. ఒకరోజు ఆయన కూడా చనిపోయినాడు. వాక్యంలో రాయబడింది, దూతలు వచ్చినారు ఆయన కోసం. దూతలు వచ్చి ఆయనకి అబ్రహాం సన్నిధి దగ్గర తీసుకొని వెళ్ళిపోయినారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, విశ్రాంతి పొందుకున్నాడు లాజర్. కానీ ధనవంతుడు ఈ లోకంలో ఉన్నంత కాలము ఇష్టం వచ్చినట్టుగా జీవించిండు. దేవుని వాక్యంకి లెక్క చేయలేదు, దేవునికి ఎప్పుడు టైం ఇవ్వలేదు, ఎప్పుడు ప్రార్థన చేసుకోలేదు. చనిపోయినాడు, నరకానికి వెళ్ళిపోయినాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో నాతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. నీ నా జీవితం ఎలా ఉంది, మనం ఎలా ఉంటున్నాము? ఒకవేళ ఈ లోకంలో మనం ధనవంతులమా, చాలా మంచిది, దేవునికి స్తోత్రం. కానీ ఈ ధనవంతులు అయిన తర్వాత ఒకవేళ మనం దేవునికి టైం ఇస్తలేము అంటే దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ధనవంతుడు ఆ నరకంలో ఉండి ఏడుస్తున్నాడు, బాధపడుతూ ఉన్నాడు. ఆయనకి నరకం ఉంది అని ఎప్పుడు తెలిసింది ధనవంతునికి? ఎప్పుడైతే ఆయన నరకానికి వచ్చిండు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ధనవంతునికి నరకం ఉంది అని ఎందుకు తెలవలేకపోయింది అంటే ఎప్పుడు దేవుని వాక్యంని వినలేదు, ఎప్పుడు దేవుని మందిరానికి పోలేదు, ఎప్పుడు వాక్యంనే చదువుకోలేదు, ఎప్పుడు దేవుని సన్నిధికి కూడా రాలేదు. మనం దేవునితో దూరం ఉంటే నరకం అనేది ఒకటి ఉంది అని మనకి ఎలా తెలుస్తుంది? ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈ ధనవంతుడు కూడా దేవుని దగ్గర నుంచి, దేవుని వాక్యం నుంచి దూరంగా ఉన్నాడు. నరకం ఉంది అనే సంగతి ఆయనకు తెలియదు. చనిపోయిన తర్వాత నరకానికి వెళ్ళిపోయినాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కానీ లాజర్ దళిద్రుడు, ఆరోగ్యం బాగలేదు. కానీ ఆయన చనిపోయిన తర్వాత అబ్రహాం సన్నిధిలో ఉన్నాడు, విశ్రాంతిలో ఉన్నాడు, నిత్య జీవితానికి వారసుడు అయిపోయినాడు. ఆయన ఎలా అయిపోయినాడు అంటే ఆయన పరిస్థితి బాగలేదు, ఆరోగ్యం బాగలేదు, తినడానికి లేదు, ఏం సరిగా లేదు. కానీ దేవుడు ఉన్నాడు. చనిపోయిన తర్వాత మనకి నరకము పరలోకం అనేది ఉన్నది అని లాజర్కి తెలుసు. లాజర్కి ఎలా తెలిసింది? లాజర్ దేవునికి టైం ఇచ్చిండు, లాజర్ దేవుని సన్నిధికి పోయిండు, లాజరు ప్రార్థన చేసుకున్నాడు, లాజరు వాక్యంని చదువుకున్నాడు. అందుకే లాజర్కి తెలుసు ఈ లోకంలో ఉన్నంత కాలము నీతిమంతుల్లాగా జీవించిండు. అందుకే చనిపోయిన తర్వాత కూడా పరలోకానికి వెళ్ళిపోయినాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కానీ ధనవంతుడు నరకానికి వెళ్ళిపోయినాడు. ఎందుకంటే దేవుని వాక్యం అంటే ఆయనకి తెలియనే తెలియదు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చాలామంది అనుకుంటారు చనిపోతే బాగుంటుంది, ఈ కష్టాలు, ఈ దుఃఖాలు అన్నీ వెళ్ళిపోతాయి. బా దేవుడు నన్ను తీసుకుంటే అయిపోతుంది, ఈ కష్టాలన్నీ వెళ్ళిపోతాయి మనం అట్లా అని అనుకుంటాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, మనం అనుకుంటాము చనిపోతే బాగుంటుంది, మనకు విశ్రాంతి ఉంటుంది, ఈ లోకంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ వెళ్ళిపోతాయి మనం అనుకుంటాము, ఆడ పోయినాక విశ్రాంతి పొందుకుంటాము అని మనం ఒక భ్రమలో ఉంటాము. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అలా అనుకుంటే మనం పోయేది నరకానికి. ఆ ధనవంతుడు కూడా నరకానికి వెళ్ళిండు. ఆ నరకం ఎలా ఉంది అంటే కాలుతూ ఉంది. ఆ నరకం ఎలా ఉంది అంటే అగ్ని ఆరదు, పురుగు చావదు ఉన్నట్టుగా ఉంటుంది. అక్కడ నీళ్ళు ఉండదు తాగడానికి, తినడానికి కూడా ఏం ఆహారం ఉండదు. ఎప్పుడు ఏడుస్తూనే ఉండాలా, అగ్నిలో కాలుతూ ఉండాలా, ఏడుస్తూనే ఉండాలా అక్కడ. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, మనం అనుకుంటాం సింపుల్గా చనిపోతే బాగుంటుంది అని, కానీ చనిపోయిన తర్వాత నువ్వు ఎక్కడ వెళ్తావు ఎప్పుడన్నా ఆలోచించినారా? ఓ బ్రదర్ అండ్ సిస్టర్, దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు యేసయ్య ఈ లోకానికి ఎందుకు వచ్చిండు? యేసయ్య ఈ లోకానికి ఎందుకు వచ్చిండు అంటే యేసయ్య నీకు నాకు నిత్య జీవితానికి వారసుడు చేయడానికి వచ్చిండు. యేసయ్య నీ కోసం నా కోసం రక్తాన్ని ఎందుకు కార్చిండు? ఎందుకంటే ఆయన రక్తం ద్వారానే మనకి పాప క్షమాపణ పొందుకుంటాం. ఎప్పుడైతే మనం పాప క్షమాపణ పొందుకుంటామో చనిపోయిన తర్వాత కూడా నిత్య జీవితానికి వారసుడైపోతాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, యేసయ్య ఈ లోకంలో వచ్చిండు ఎందుకు అంటే నీ కోసం నా కోసం. యేసయ్య నిన్ను నన్ను ఎంత ప్రేమిస్తున్నాడు అంటే ఆ నరక అగ్ని నుంచి తప్పించడానికి, కాపాడడానికే ఆయన ఈ లోకానికి వచ్చిండు. యేసయ్య నీ కోసం నా కోసము ఆయన సమాధిని జయించి మూడో దినం ఆయన తిరిగి లేచినాడు. ఎందుకు? ఎందుకంటే నువ్వు నేను నిత్య జీవితానికి వారసుడవ్వాలా అని. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. లాజర్ ఇష్టం వచ్చినట్టుగా జీవించినాడు, వాక్యంకి దూరంగా ఉన్నాడు, దేవుని సన్నిధికి దూరంగా ఉన్నాడు, ప్రార్థనకి దూరంగా ఉన్నాడు, దేవుని పిల్లలతో దూరంగా ఉన్నాడు. అందుకే చనిపోయినాడు. వాక్యం అంటే ఆయనకు తెలియదు, చనిపోయినాడు, నరకానికి వెళ్ళిపోయినాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, దేవునికి దూరంగా ఉంటే, వాక్యంకి దూరంగా ఉంటే, దేవుని సన్నిధికి దూరంగా ఉంటే మనం పోయేది కూడా నరకానికి. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, దేవుని సన్నిధికి ఎవరైనా పిలిచినప్పుడు మీరు చెప్తారా నాకు టైం లేదు అని? కాటేజ్ మీటింగ్కి ఈ మధ్యలో ఎవరికైనా పిలిస్తే చెప్తారు మన దగ్గర టైం లేదు అని. సండే రోజు ఎప్పుడన్నా చర్చ్కి రండి అని చెప్తే కూడా చెప్తారు టైం లేదు అని. పొద్దుగాల బైబిల్ చదువుకో అని చెప్తే కూడా వాళ్ళు చెప్తారు టైం లేదు అని. ఎప్పుడైనా వాక్యం నడుస్తుంది రా పోదాం విందాము అని చెప్తే మనం అంటాం టైం లేదు అని. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, టైం లేదు, టైం లేదు, టైం లేదు. ఒకవేళ మన జీవితంలో మనం బిజీగా ఉన్నామనుకో, ఒకరోజు మరణం అనేది వస్తుంది. ఒకరోజు మనం ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోతాం. ఈ లోకంని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత మనం ఎక్కడికి పోతాం? రెండే రెండు దారులు ఉన్నాయి. ఒకటేమో పరలోకం, మరి ఒకటి పాతాళం. ఒకవేళ దేవుని వాక్యంకి టైం ఇస్తే, దేవుని సన్నిధిని ప్రేమిస్తే అప్పుడు మనకు వాక్యం తెలుస్తుంది.
మనం పాప క్షమాపణ పొందుకుంటాం. పాపంలో జీవిస్తున్నాము అని మనకు తెలుస్తుంది అప్పుడే. ఒకవేళ మన పాప క్షమాపణ ఒప్పుకుంటే చనిపోయిన తర్వాత కూడా మనము పరలోకంలో ఉంటాము. ఒకవేళ వాక్యం నుంచి దూరం ఉంటే, టైం లేదు టైం లేదు అని చెప్తూ ఉంటే ఒకరోజు చనిపోతాం. ధనవంతుల్లాగా మనము నరకంలో కాలుతూ ఉంటాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ధనవంతునికి తెలిసింది నరకం అనేది ఉంది అని. ఎప్పుడు తెలిసింది? నరకంలోకి వెళ్ళిన తర్వాత. బతుకున్నప్పుడు ఎప్పుడు వాక్యం చదువుకోలేదు, ఎప్పుడు తెలుసుకోలేకపోయినాడు. ఎందుకంటే ఆయన దగ్గర టైం లేకుండే. ధనవంతుడు ఇష్టం వచ్చినట్టుగా జీవించిండు. ఒకవేళ నువ్వు కూడా దేవునికి టైం ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తూ ఉంటే దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. లాజర్కి, ధనవంతునికి తెలిసింది నరకం అనేది ఉంది. ధనవంతునికి ఇంకా 5 మంది సహోదరులు ఉన్నాడు, వాళ్ళు భూమి మీదనే ఉన్నాడు. అబ్రహాంకి చెప్తూ ఉన్నాడు, అబ్రహాం ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఒక్కరైనా పోయి నా సహోదరులకి నరకం ఉంది అని చెప్తే, వాక్యం చెప్తే వాళ్ళు మారు మనసు పొందుతారు అని అబ్రహాంకి చెప్తున్నాడు. అబ్రహాంకి చెప్తున్నాడు, ఎవరినైనా పరలోకం నుంచి భూమి మీదకి పంపి అని అంటున్నాడు. కానీ అబ్రహాం చెప్తూ ఉన్నాడు, చనిపోయిన తర్వాత ఎవరైనా నరకంకి వస్తే మళ్ళీ వాళ్ళు తిరిగి భూమి మీదకి పోలేరు. ఎవరైనా పరలోకానికి వస్తే, నిత్య జీవితానికి వస్తే మళ్ళీ వాళ్ళు కూడా తిరిగి భూమి మీదకి పోలేదు. ఒకవేళ వాళ్ళు తిరిగి భూమి మీదకి పోయి వాళ్ళకి సువార్త చేస్తే, వాక్యం చెప్తే వాళ్ళు వాక్యంని వినరు. వాళ్ళు దయ్యము, దురాత్మ అనుకొని వదిలేసి వెళ్ళిపోతారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అందుకే ఈ లోకంలో బతుకున్నప్పుడే మనకి ఛాన్స్, బతుకున్నప్పుడే మనకి ఈ ఛాన్స్ మారు మనసు పొందడానికి. ఈ బతుకున్నప్పుడే మనము దేవుని వాక్యంని చదువుకోవాలా, బతుకున్నప్పుడే మనం దేవుని సన్నిధిని ప్రేమించాలా, బతుకున్నప్పుడే మనం దేవునికి టైం ఇవ్వాలా, బతుకున్నప్పుడే మనం విశ్వాసంగా ఉండాలా, ఈ బతుకున్నప్పుడే మనం దేవుని రక్తంతో కడగబడాలా, రక్షణ పొందాలా. చనిపోయిన తర్వాత నిత్య జీవితానికి వారసుడైతాం అప్పుడే. ఈ బతుకున్నప్పుడే దేవుని నమ్ముకుంటే మనము ఇవన్నీ జరుగుతాయి, నిత్య జీవితానికి వారసుడైతాం. ఒకవేళ బతుకున్నప్పుడు ఇష్టం వచ్చినట్టుగా జీవించి దేవుని సన్నిధి నుంచి దూరం ఉండి, దేవుని వాక్యం నుంచి దూరం ఉండి చనిపోతే, ఒకరోజు మనం చనిపోతే నరకానికి వెళ్ళిపోతాం. ఆ ధనవంతుల్లాగా కాలుతూ ఉంటాం. వాక్యంలో రాయబడింది, అగ్ని ఆరదు, పురుగు చావదు, అక్కడ ఏడుపు బాధ తప్ప ఇంక ఏమీ ఉండదు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, చాలామంది చెప్తూ ఉంటారు, చనిపోయిన వాళ్ళు నాకు అక్కడ కనిపించినారు, ఇక్కడ కనిపించినారు, అక్కడ ఉండే నా పక్కకు కూర్చున్నారు, అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు అని. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, వాక్యంలో రాయబడింది, చనిపోయిన వాళ్ళు ఒకవేళ నరకానికి వెళ్ళిపోతే కూడా వాళ్ళు తిరిగి రాలేరు. చనిపోయిన వాళ్ళు ఒకవేళ స్వర్గానికి వెళ్ళిపోతే కూడా వాళ్ళు కూడా భూమి మీదకి తిరిగి రారు, వాళ్ళకి ఛాన్స్ ఉండదు. ఒక్కసారి చనిపోయిన తర్వాత మనం వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి భూమి మీదకి రాము, వాక్యంలో రాయబడింది. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు కూడా నువ్వు టైం లేదు, టైం లేదు, టైం లేదు అని జీవిస్తూ ఉంటే దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ జీవితం ఎలా ఉంది? నువ్వు ఎలా జీవిస్తున్నావు? బిజీగా ఉన్నావా? ప్రార్థనకి పిలిచినప్పుడు చెప్తావా నా దగ్గర టైం లేదు అని? కాటేజ్ మీటింగ్కి రమ్మని చెప్తే చెప్తున్నావా నా దగ్గర టైం లేదు అని? సండే రోజు రండి వాక్యం ఉంది విందాము అని చెప్తే నా దగ్గర టైం లేదు అని చెప్తున్నావా? పొద్దుగాల ప్రార్థన చేసుకోమంటే కూడా టైం లేదు అని చెప్తున్నావా? పొద్దుగాల వాక్యం చదువుకోండి అని చెప్తే కూడా టైం లేదు అంటున్నావా? నువ్వు ఒక్క నిమిషం కూడా దేవునికి టైం ఇవ్వలేకపోతున్నావు అంటే దేవుడు ఈరోజు ఈ వాక్యంతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ లోకంలో మనం జీవింత కాలం మనం అంతా ఈ భూమి మీద జీవిస్తాం, కానీ ఒకరోజు నువ్వు నేను కూడా చనిపోతాం. దేవునికి టైం ఇవ్వకపోతే ఒకరోజు మనం కూడా ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోతాం, చనిపోతాం. చనిపోయిన తర్వాత ఎక్కడ పోతాం? దేవుడే మన జీవితంలో లేకపోతే నరకంలోకి వెళ్ళిపోతాం. వాక్యంలో రాయబడింది, అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆడ ఏడుపు, బాధ, దుఃఖం తప్ప ఇంకేది కూడా ఉండదు. తినడానికి ఉండదు, తాగడానికి ఉండదు. ఏడుస్తూనే ఉండాల, బతలాడితేనే ఉండాలి. అయ్యో తప్పైపోయింది, నన్ను క్షమించు అని అక్కడ అడిగితే దొరకదు క్షమాపణ. క్షమాపణ అనేది దొరుకుతుంది అంటే ఎక్కడ అంటే ఈ భూమి మీద దొరుకుతుంది. అది కూడా ఎట్లా దొరుకుతుంది అంటే, యేసయ్యా నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో కడుగు, నువ్వు నా కోసం ఈ లోకానికి వచ్చినావు, నా కోసమే చనిపోయినావు, నా కోసమే ప్రాణాన్ని ఇచ్చినావు, నా కోసమే రక్తాన్ని కార్చినావు, నా కోసమే తిరిగి మూడో దినం తిరిగి లేచినావు. నేను నమ్ముతున్నాను ప్రభా, నన్ను క్షమించు ప్రభా, నేను నీకు టైం ఇస్తాను ప్రభా అని ఒక్క ప్రార్థన చేస్తే యేసయ్య క్షమిస్తాడు, నీతిమంతుడుగా చేస్తాడు. చనిపోయిన తర్వాత మనము అబ్రహాం దగ్గరికి వెళ్ళిపోతాం, నిత్య జీవితానికి వారసుడైపోతాం. ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తూ ఉంటే, దేవుని వాక్యంకి దూరం ఉంటే, టైం లేదు అని చెప్తుంటే, దేవుని సన్నిధికి దూరం ఉంటే, బైబిల్తో దూరం ఉంటే, ప్రార్థనతో దూరం ఉంటే, దేవుని పిల్లలతో దూరం ఉన్నామనుకో, ఒకరోజు ఈ భూమిని వదిలేసి వెళ్ళిపోతాం, చనిపోతాం, నరకానికి వెళ్ళిపోతాం. అగ్ని ఆరదు, పురుగు చావదు అక్కడ. యేసయ్య నీ కోసం నా కోసం ఎందుకు ఈ లోకానికి వచ్చిందంటే ఆ అగ్ని నుంచి కాపాడడానికే ఈ లోకానికి వచ్చిండు. ఒకవేళ నువ్వు యేసయ్య నా కోసం అని తిరిగి వచ్చిండు అని నువ్వు నమ్మితే నువ్వు రక్షణ పొందుతావు. దేవుడి వాక్యంతో మనతో మాట్లాడునుగాక. God bless you.